ఏం చేస్తున్నావమ్మా?
ఈరోజు రుద్రవత్తులని చేస్తున్నా. రోజు మనం ప్రతి సోమవారం శివుడికి వెలిగిస్తే మంచిదట అంటే చేస్తున్నా నేను కూడా.
అవునా? ఎలా చేస్తారు అది?
ఏం లేదు, పోగు ఇట్లా లాగాలి.
ఆ,
పోగు పత్తి గింజలు లేకుండా చూసుకొని పోగు లాగి ఇలా నలుస్తూ ప్లేట్లో పడ వేయాలి.
ఉమ్,
చిక్కు పడకుండా చూసుకొని ఇలా చుట్టుకోవాలి. ముప్పై మూడు పోగులు చుట్టుకొని ఇలా అనేసి దీన్ని ఇట్లా అనేసి ఇట్లా పెట్టి మధ్యలో నుంచి మళ్ళీ కొంచెం బొడ్డొత్తు చేసుకొని పెట్టుకోవాలి.
ఆ, ఉమ్,
ఇది రుద్రవత్తి అయిపోయింది. శివుడి ముందు వెలిగించుకుంటే మంచిదని.
ఆ.